Hello friends, welcome back to our channel. Russia Ukraine మధ్య యుద్ధాన్ని ఆపేందుకు అమెరికా శతవిధాలా ప్రయత్నిస్తోంది. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి యుద్ధం ఆపేందుకు ప్రయత్నిస్తున్నారు. సౌదీ అరేబియా వేదికగా చర్చలు కూడా జరిపింది. కానీ చర్చలు సఫలీకృతం కాలేదు. ఇటీవల ట్రంప్ రష్యా అధ్యక్షుడు పుతిన్కు ఫోన్ చేసి శాంతి చర్చలు జరపాలని కోరారు. అందుకు పుతిన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయితే కాల్పుల విరమణకు పుతిన్ ముందుకు రావడం లేదని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆరోపించారు. తాజా పరిణామాలతో అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. యుక్రెయిన్తో శాంతి చర్చలు జరగపో జరపకపోతే రష్యాపై కొత్త ఆంక్షలు పెడతామని హెచ్చరించారు. సెనెట్లో మాట్లాడుతూ రూబియో ఈ వ్యాఖ్యలు చేశారు. యుద్ధం ముగింపుపై రష్యా వైఖరి ఏంటనేది ఇంకా తెలియదన్నారు. ఈసారి చర్చలు ఫలిస్తాయని ఆశిస్తున్నట్లు చెప్పారు. ఒకవేళ శాంతి చర్చలు జరపడానికి రష్యా ఇష్టపడకపోతే కొత్త ఆంక్షలు విధిస్తామని వార్నింగ్ ఇచ్చారు. రష్యా యుక్రెయిన్ మధ్య శాంతి నెలకొల్పేందుకు ట్రంప్ కట్టుబడి ఉన్నారన్నారు. ఇటీవల ట్రంప్ రష్యా యుక్రెయిన్ అధ్యక్షులతో ఫోన్లో కూడా మాట్లాడారు. అనంతరం ఇరు దేశాల శాంతి చర్చలు జరుపుతాయని ప్రకటించారు. కాల్పుల విరమణపై చర్చలు ప్రారంభిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం జెలెన్స్కీ స్పందిస్తూ రష్యాకు యుద్ధం ముగించే ఉద్దేశం కనిపించడం లేదని అన్నారు. అమెరికా వెళ్లి విద్యాభ్యాసం చేయాలనుకున్న విద్యార్థులకు బిగ్ బ్యాడ్ న్యూస్. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ నిర్ణయం తీసుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న యుఎస్ ఎంబసీలో స్టూడెంట్ వీసా ఇంటర్వ్యూలు తక్షణమే నిలిపివేయాలని ఆదేశించింది. తదుపరి గైడ్ లైన్స్ వచ్చే వరకు అడిషనల్ స్టూడెంట్ లేదా ఎక్స్చేంజ్ విజిటర్స్ అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేయాలంది. అమెరికా వెళ్లేందుకు సిద్ధమవుతున్న భారత విద్యార్థులకు ఈ నిర్ణయంతో భారీ షాక్ తగిలింది. కొత్త ఆదేశాలు జారీ చేయడంతో విద్యార్థి business exchange visitor visa interview తక్షణమే నిషేధించారు. అయితే ప్రధానంగా విదేశీ విద్యార్థులకు తప్పనిసరిగా సోషల్ మీడియా స్క్రీనింగ్ అమలు చేయాలనే ఉద్దేశంతోనే ఈ చర్య తీసుకున్నట్లు అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో సంతకం చేసిన పత్రాలను ఉదహరించిన పొలిటికో సమాచారంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ప్రధానంగా తమ దేశానికి వచ్చి చదువుకునే విద్యార్థుల డిజిటల్ కార్యకలాపాలపై లోతైన దర్యాప్తు చేసేందుకే అమెరికా ఈ పెద్ద నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ప్రక్రియ ఏ అంశాలపై దృష్టి సారిస్తుందో మాత్రం అమెరికా ఇంకా పేర్కొనలేదు. అయితే దీనికి ప్రధాన ఉద్దేశం ఇజ్రాయెల్, గాజాకు సంబంధించిన అమెరికన్ క్యాంపస్లలో నిరసనలు ఇటీవల చెలరేగిన సంగతి తెలిసిందే. విదేశీ విద్యార్థులు పెద్దల సంఖ్యలో ఈ నిరసనలో పాల్గొన్నారు. ఉగ్రవాద వ్యతిరేకత, యూదులకు వ్యతిరేకంగా ఉన్న కార్యక్రమాల నేపథ్యంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.